దేవాలయాలలో దోపిడీ చేసిన దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 10 కేజీల వెండి రికవరీ చేసినట్లు అమలాపురం డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చోరీకి సంబంధించిన వివరాలను డీఎస్పీ వెల్లడించారు. అమలాపురం రూరల్ సర్కిల్ పరిధిలో దేవాలయాలలో దొంగతనాలు చేస్తూ తప్పించుకుని తిరుగుతున్న మల్లాడి కాసురాజు, పాండిచ్చేరి యానాం చెందిన కొల్లాటి తిరుపతిరాజు, ముత్యాలపల్లి గ్రామం, మొగల్తూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 10 కేజీల వెండిని, 2500 రూపాయల నగదును మరియు వారు నేరం చేయడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఆలయాలలో జరిగిన దొంగతనాలను ఛాలెంజ్గా తీసుకుని Amalapuram rural CI Prashanth Kumar, rural SI Shekhar Babu, Allavaram SI Tirumalarao కేసులను ఛేదించినందుకు జిల్లా ఎస్పీ కృష్ణారావు ప్రత్యేకించి అభినందనలు తెలియజేశారని డీఎస్పీ ప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలంలో, అంటే అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సౌరప్పాలెం అనే గ్రామంలో ఒక సత్యనారాయణ స్వామి గుడి ఒకటి ఉంది. ఆ గుడిలో గత నెల 28వ తారీఖు, అంటే మా ఫిబ్రవరి 28వ తారీఖు రాత్రి ఒక దొంగతనం ఒకటి జరిగింది. ఆ దొంగతనంలో స్వామివారికి సంబంధించినటువంటి వెండి ఆభరణాలు సుమారుగా 5 కేజీల 10 గ్రాముల 620 మిల్లీగ్రాములు ఉన్నటువంటి వెండి ఆభరణాలని దొంగిలించడం జరిగింది. అలాగే అల్లవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సామంతకురు అనే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కూడా అదే దొంగలు 4 కేజీల 500 గ్రాముల వెండి ఆభరణాలని దొంగతనం చేయడం జరిగింది. రాత్రిపూట తలుపులు పగలగట్టి లోపలికి వెళ్ళి దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాలు కూడాను ప్రెస్లో ప్రముఖంగా వచ్చినాయి, ప్రజల్లో కూడా విస్తృతంగా వెళ్ళింది అది. ఆ కేసుల్ని, టెంపుల్ ఆఫెన్సెస్ని దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని మా అమలాపురం రూరల్ సిఐ గారు ప్రశాంత్ కుమార్, అమలాపురం తాలూకా ఎస్ఐ శేఖర్ బాబు, అలాగే అల్లవరం ఎస్ఐ తిరుమలరావు మరియు వారి సిబ్బంది, క్రైమ్ సిబ్బంది, వారి సిబ్బంది దీని మీద చాలా కష్టపడి ఎవరెవరు నేరస్తులు అవడానికి అవకాశం ఉందో శోధించి లిస్ట్ అవుట్ చేసుకుని వారి యొక్క మూమెంట్స్ని పరిశీలించి వారందరినీ కూడా చాలా శ్రద్ధగా ఈ కేసు దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం ఈ ముద్దాయిలు కొల్లాటి మల్లాడి కాసురాజు, ఇతను అగ్నికుల క్షత్రికి సంబంధించినటువంటి యానంలో ఉంటాడు. ఇతను ఇక్కడ మనకి దగ్గరలో రూమ్ ఒకటి తీసుకుని మరి నేరాలు చేయడం కోసం ఒక రూమ్ ఒకటి తీసుకున్నాడు అమలాపురంలో. అతనితో పాటు కొల్లాటి తిరుపతి రాజు, ఇతను కూడా అగ్నికుల క్షత్రికి సంబంధించిన వ్యక్తి, ముత్యాలపల్లి గ్రామం, మొగల్తూరు వెస్ట్ గోదావరి.
ఇతన్ని కూడా కలుపుకుని వీరిద్దరు కలిసి ఇటీవల వీళ్ళు ఫ్రెషర్స్ దొంగతనాలు చేయటం మొదలుపెట్టిన వీరు. మనకి గతంలో కూడా వీరు ఎక్కడెక్కడ నేరం చేశారని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. గత నేరాలు ఏమీ రాలేదు ఎక్కడ. సో నేరానికి అలవాటు పడుతున్నారు వీరు. నెమ్మదిగా కొన్ని జలసాలకు అలవాటు పడి, దురభ్యాసాలకు అలవాటు పడి డబ్బులు అవసరమయ్యి ఇప్పుడే వాడు దొంగతనాలకు అలవాటు పడుతున్నారు. ఒక గుడిలో చేశారు, వాళ్ళు డబ్బులు ఎప్పుడో వచ్చినా రెండో గుడి చేశారు. వెంటనే మన సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది అలర్ట్ అయ్యి చాకచక్యంగా దాన్ని పట్టుకున్నారు. ఈరోజు పట్టుకుని వారి వద్ద నుంచి పోయిన సొత్తుని మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇదే ముద్దాయిలు ఇంటరాగేషన్లో మనకి మరో 2 నేరాలు కూడా వాడు ఒప్పుకోవడం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. వాటిలో అల్లవరం పోలీస్ స్టేషన్లో 7/11/24 తారీఖు నాడు కొమరగిరి పట్నం గ్రామంలో సాయిబాబా గుడి దగ్గర నుండి బిబ్బి తాళాలు భద్రపడి దాంట్లో నుంచి ఒక 1000 రూపాయలు దొంగతనం చేయడం జరిగింది.